మీనరాశి ధి పూర్వభాద్ర దూషంజాద ఉత్తరాభాద్ర దేదోచాచ రేవతి మీనరాశి. ఈ సంవత్సరం గురువు 3వ స్థానము మే 14 నుండి 4వ స్థానము సంచారము, శని 12వ స్థానం మరియు జన్మ శని సంచారములను, రాహు జన్మకేతు సంచారము, జూలై 21 నుంచి రాహు 12 కేతు 6వ స్థానం సంచారము. గురువు ప్రారంభంలో బంధు విరోధములు, మనోవిచారములు, దరిద్రము, శరీరపీడ, ఉద్యోగ భంగము, కలహములు, ద్వితీయార్థములో స్థిరత్వం ఉండదు, అపకీర్తి, స్థానచలనం ఉండే అవకాశాలు ఉన్నాయి. శని ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. సేవాకృతితో జీవనము సుఖముండును, నిత్యము కలహములు, అనారోగ్యము, భయము, బంధుమిత్రుల విరోధము, దుఃఖము పొందే అవకాశాలు శని వల్ల వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా రాహు రాబో ధనలాభమును ఆటంకములు, నేత్రములు, రోగములు, తరచూ ప్రయాణములు, కుటుంబంలో కలహములు ప్రాప్తించును. సహనము అన్నింటిని నుండి కాపాడుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. కేతు కష్టం ఎక్కువ, ఫలితం తక్కువ, కాళ్లకు వేళ్లకు వ్యాధి, వృధా తిరుగుట, సూక్ష్మబుద్ధితో సమస్యలు పరిష్కరించుకుంటారు. సర్వ విషయములందు కూడా శుభ ఫలితాలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యవసాయ రంగం వారు మొదటి పంట బాగుంటుంది, రెండవ పంట అంత బాగుండదు, సాపిగా సాగే అవకాశాలు కనిపిస్తున్నాయి వ్యవసాయ రంగం వారికి. వ్యాపారస్తులకు అన్ని వ్యాపారాలు మంచి కాలమే అని చెప్పుకోవచ్చు. ఆగస్టు తర్వాత ఇబ్బందులు పడతారు. సరుకులు నిల్వ చేసిన వారు అధిక లాభాలు పొందుతారు. రాజకీయ నాయకులు ఆగస్టు వరకు బాగుంటుంది, తదుపరి అంత వ్యతిరేకమవుతుంది. తదుపరి పరిస్థితులు చక్కబడి అనుకూలంగా నామినేషన్ పదవులు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. విద్యార్థులు చాలా బాగుంటుంది, మంచి ర్యాంకులు పొందుతారు, విదేశ చదువులు వెళ్తారు. పూర్వాభాద్ర వారు దక్షిణామూర్తి స్తోత్రం చదవండి. ఉత్తరాభాద్ర నక్షత్రం వారు శని స్తోత్రం పఠించండి, వృద్ధులకు సహకరించండి. రేవతి నక్షత్రం వారు విష్ణు సహస్రనామములతో రేవతి నక్షత్ర స్తోత్రం పారాయణ చేయండి. అద్భుతమైనటువంటి ఫలితాలు ఈ మీనరాశి వారు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏదైనప్పటికీ కూడా ఈ సంవత్సరం కూడా మన ప్రపంచంలో కూడా అనేక భూకంపాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. వాతావరణంలో అనేక విధంగా మార్పులు ఉన్నాయి. శత్రుశేషాలు పెరుగుతాయి, వీధి గొడవలు, అదేవిధంగా విదేశీ దేశాంతర విరోధములు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ పరంగా చూస్తే అనేకమైనటువంటి మార్పులు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏదైనా కొత్త సంస్థలు మన దేశంలో ప్రారంభించి దాని వలన దేశంలో కొన్ని మత కలహాలు పుట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంతా శుభం.